గత 5 ఏళ్లు జగన్ మోసాలకు బలైన నిరుద్యోగుల కొలువుల కల నెరవేర్చేందుకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచే కసరత్తు చేస్తోంది. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాల మేరకు అధికారులు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్న పోస్టుల వివరాలను ఏపీపీఎస్సీకి పంపారు. ఇప్పటి వరకు 866 పోస్టులకు ఆర్థిక శాఖ కూడా ఆమోదం తెలిపింది. వాటికి 18 నోటిఫికేషన్లు సిద్ధం చేస్తోంది. ఈ నెల 12న స్వామి వివేకానంద జయంతి సందర్భంగా నిర్వహించే జాతీయ యువజన దినోత్సవాల్లో జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని యోచిస్తోంది. ఒక్క అటవీ శాఖ విభాగంలోని 814 పోస్టులు భర్తీ చేయనున్నారు. ఇందులో ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్ల పోస్టులు 100, forest beat officer and assistant beat officer 691 పోస్టులు ఉన్నాయి. ఇక వేల మంది నిరీక్షిస్తున్న గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగాల భర్తీకి ప్రణాళికలు రచిస్తోంది. ప్రస్తుతం 100కు పైగా గ్రూప్ 1, 200కు పైగా గ్రూప్ 2 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. రహదారులు, భవనాలు, నీటిపారుదల, విద్యుత్, గ్రామీణ నీటి సరఫరా, గిరిజనాభివృద్ధి విభాగాల్లో 300కు పైగా ఏఈ పోస్టులు ఖాళీగా ఉన్నట్లు అధికారులు ఏపీపీఎస్సీకి నివేదించారు. ఆర్థిక శాఖ అనుమతి రాగానే వీటన్నింటినీ జాబ్ క్యాలెండర్తో కలిపి ఉద్యోగ నియామక ప్రకటనలు ఇవ్వాలని ప్రభుత్వం భావిస్తోంది. ఏపీపీఎస్సీ ద్వారానే ఈ ఏడాదిలో 3000కు పైగా కీలక ఉద్యోగాలు భర్తీ చేసేందుకు కూటమి ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఇకపై ఏటా జనవరిలో జాబ్ క్యాలెండర్ విడుదల చేసి అదే ఏడాది ముగిసేలోగా నియామకాలు పూర్తి చేయాలని భావిస్తోంది.